హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. ఈరోజు అయితే పొద్దున ఐదున్నరకు అట్లా లేచిన. లేవగానే ఇంకా పొద్దున పొద్దున్నే ఫ్రెష్ అప్ అయిపోతా. ఫస్ట్ అయితే నీళ్ళు అయితే పెట్టుకున్నా. ఈరోజు అయితే పిల్లల కోసం ఇడ్లీ చేస్తాను, దాంతోపాటు కొబ్బరి పల్లి చట్నీ అయితే చేస్తాను. అవన్నీ కూడా షార్ట్ వీడియోలు పెట్టిన, ఇడ్లీ బ్యాటర్ కానీ అవన్నీ కూడా షార్ట్ వీడియోలు పెట్టిన. అంతేకాకుండా టమాటోస్ అంటే వెజిటేబుల్స్ లేకుండే అందుకే టమాటా కర్రీ చేసిన, అవన్నీ కూడా షార్ట్ వీడియో అయితే పెడతాను. కొత్తగా చూస్తుంటే నాకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షార్ట్ వీడియోని కూడా ఫాలో అవుతూ నాకు సపోర్ట్ అవుతారని అనుకుంటాను. ఇక్కడ పచ్చిమిర్చి, కొబ్బరి ముక్కలు, పల్లీలు అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటా. ఇవి అయిపోయిన తర్వాత మనం జీలకర్ర ఒక టేబుల్ స్పూన్ వేసుకొని మిక్స్ అయితే పట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటా. ఇక్కడైతే ఇడ్లీలు చేయక కనీసం ఒక మూడు నాలుగు నెలలు అవుతుంది. మా పిల్లల కోసం ఇవాళ అయితే ఇడ్లీలు చేస్తాను. ఎందుకంటే మా హస్బెండ్ డైటింగ్లో ఉన్నారు కాబట్టి పిల్లలకు కూడా నేను నార్మల్గా నానబెట్టే దోశ, ఇడ్లీ లాంటివి అయితే చేయట్లేదు. ఆయిల్ ఫుడ్ అయితే ఇయ్యనేయట్లేదు. ఇంకా ఇట్లయితే ఈరోజైతే ఇడ్లీ చేసిన. పిల్లలు మా చిన్నోడైతే ఇడ్లీనే బ్రేక్ఫాస్ట్లో తినేసిండు, ఇంట్లో లంచ్లో తీసుకెళ్ళిండు, మళ్ళీ స్కూల్లో తింటాను కూడా తీసుకొని వెళ్ళిండు. ఇక్కడ ఇంట్లో తినడం కోసం నేనైతే పిల్లలకైతే ఒక మూడు నాలుగు దోశలు ఇడ్లీలు అయితే చేసి ఇచ్చేసిన. ఇక్కడ చట్నీ కూడా రెడీ అయిపోయింది. వాళ్ళు తినేసి రెడీ అయ్యి వెళ్ళిపోతారు. నేనే డ్రాప్ చేయాలి. మా పెద్దోడైతే సైకిల్ మీద పోతాడు, మా చిన్నోడిని అయితే నేను డ్రాప్ చేయాలి. అంతకుముందు మా పిల్లల్ని ఇద్దరిని కూడా నేనే డ్రాప్ చేసేదాన్ని. ఇంకా మా పెద్దోని క్లాస్ టైం వేరుంది, డిఫరెంట్ అన్నట్టు. వంద ఫోర్ ఓ క్లాక్ వీంది ఫైవ్ ఓ క్లాక్ అట్లా ఉండేసరికి ఇంకా వన్ అవర్ ఎందుకు వెయిట్ చేయించాలి మా చిన్నోని అని చెప్పి వానికైతే సైకిల్ ఇప్పించేసి వాడు సైకిల్లో వస్తాడు, నేను మా చిన్నోని తీసుకొని వస్తా ఫోర్ ఓ క్లాక్. ఇక్కడ పిల్లల కోసం అయితే ఇడ్లీ అయితే రెడీ చేసేసిన, ఇంకా వాళ్ళకైతే ఇచ్చేస్తాను. ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత మీకు తెలిసిందే, ఎగ్స్ అయితే బాయిల్ చేసి ఇచ్చేస్తా, బ్రెడ్ పీనట్ అయితే తినేస్తాడు, చికెన్ ఫ్రై చేసిస్తా. ఈ విధంగా ఇడ్లీ కొబ్బరి పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది.
పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర వదిలేసి వచ్చిన, అంటే డ్రాప్ చేసి వచ్చిన.
ఇంకా మా
పావుతక్కువ తొమ్మిది అవుతుంది. కొద్దిసేపు ఎక్సర్సైజ్ చేసుకుంటా, ఒక పదిహేను ఇరవై నిమిషాలు వార్మప్స్ ఎక్సర్సైజ్ కొద్దిగా చేసేసుకున్న తర్వాత ఇడ్లీ అయితే రెడీగా ఉన్నది. కర్రీ కూడా చేసేసిన. మరి మా ఆయనకు చికెన్ అయితే లేదు, చికెను ఫిష్ వెజిటేబుల్స్ ఏవి లేవు, అన్నీ అయిపోయినాయి. మరి తీసుకొచ్చుకుంటాడో లేదో చూద్దాం. ఎగ్స్ కూడా బాయిల్ చేసి పెట్టిన, ఎగ్స్ ఇడ్లీ అన్నీ కూడా రెడీ చేసేసిన. ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత మరి మా ఆయన కోసం ఏం చేయాలనేది మీకైతే ఏం తెచ్చిండు తెచ్చిండా తేలేదా అనేది కూడా మీకు నా ఇప్పుడు నెక్స్ట్ చూపిస్తా. ఇవాళ అయితే Flipkart నుంచి డ్రెస్ వచ్చేది ఉన్నది. మొన్న ఏజియోలో అయితే ఒక డ్రెస్ తీసుకున్నా. ఆ డ్రెస్సు దాంతో Flipkart నుంచి వచ్చే డ్రెస్సు, అంటే రంజాన్ వస్తుంది కదా మాకు, ఇంకొక ఇరవై రోజులైతే రోజాలు అయితే స్టార్ట్ అవుతాయి అన్నట్టు ఒక పొద్దులు. కాబట్టి రంజాన్ షాపింగ్ కూడా చేసేది ఉంది. అవన్నీ కూడా మీకు ముందు ముందు వీడియోలో మీతో షేర్ చేసుకుంటా. కొత్తగా ఎవరైనా చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటాను.
ఇక్కడైతే మా హస్బెండ్ జిమ్ నుంచి వచ్చిండు. వచ్చేటప్పుడు చికెన్ అయితే తీసుకొని వచ్చిండు. మా హస్బెండ్ కోసం ఎగ్స్ మూడు, దాంతోపాటు బ్రెడ్ పీనట్. ఇంకా నేనైతే ఎగ్గు ఇడ్లీలు ఈరోజు అయితే ఇడ్లీ తీసుకుంటాను. నేను కూడా ఇదే తీసుకునేదాన్ని, కానీ ఈరోజు అయితే బాగా రోజులైంది తినక అని చెప్పి ఈరోజు ఇడ్లీ అయితే చేసిన.
ఫోన్ ఇక.
ఇంకా మా హస్బెండ్ అయితే తినేసి నేను కూడా తినేసిన తర్వాత ఇంకా చికెన్ అయితే వండేస్తా, చాయ్ తాగేసి వెళ్ళిపోతాడు. పదకొండు అవుతుంది. ఫ్లిప్ ఫ్లిప్కార్ట్లో నేనైతే డ్రెస్ ఆర్డర్ చేసిన, ఆ డ్రెస్ అయితే వచ్చింది. రెండు ఆర్డర్ చేసిన, రెండిట్లో ఒకటైతే వచ్చింది. ఇదే డ్రెస్ నేను ఏజియోలో ఒక వన్ వీక్ బ్యాక్ ఆర్డర్ చేసిన. అది thousand rupee thousand eleven eleven hundred మధ్య పడింది. అయితే అది నాకు సైజు కూడా ఎక్సెల్ అంటే డబల్ ఎక్సెల్ ఇచ్చిండు. కలరు అంటే సేమ్ వచ్చింది కానీ సైజు వే కొంచెం సైజు ఎక్సెల్కు డబల్ ఎక్సెల్ వచ్చింది. దాంతోపాటు క్లాత్ కూడా బాగా లేకుండే, అది వాపస్ ఇచ్చేసిన. అదే డ్రెస్ మళ్ళీ ఫ్లిప్కార్ట్ ఆర్డర్ చేసిన, సెవెన్ ఫిఫ్టీ ఫిఫ్టీలో వచ్చింది. ఇది ఇది ఎట్లుందో ఒకసారి ఓపెన్ అయితే చూ చేసి చూపిస్తాను మీకైతే. ఒకవేళ మీకు నచ్చితే చెప్పండి, నేను మీకైతే లింక్ అయితే పెడతా. ఈ డ్రెస్ అయితే బ్లూ, డార్క్ బ్లూ అన్నట్టు. నాకు డార్క్ బ్లూ డ్రెస్సులు లేకుండే ఇంట్లో వేసుకోవడానికి. ఇప్పుడు రంజాన్ కాబట్టి డ్రెస్సులు ఒక ఫోర్ ఫైవ్ డ్రెస్సెస్ కొత్త డ్రెస్సులు అయితే బాగుంటాయని చెప్పి తీసుకున్నా. ఇది సేమ్ ఏజియోలో తీసుకున్న డ్రెస్గా క్లాతే ఉంది, డ్రెస్ కలరు సేమ్ సేమ్ ఉంది. ఏజియోలో కూడా ఇదే డ్రెస్, కానీ మనకు థౌజండ్ రూపీస్లా పడింది. అది నేను వాపస్ ఇచ్చేసిన. ఇది ఫ్లిప్కార్ట్లో అయితే నాకు సెవెన్ సెవెన్ ఫిఫ్టీకే వచ్చింది. అంటే త్రీ ఫిఫ్టీ అంటే ఎక్స్ మనకైతే తగ్గినట్టు. అది డబల్ ఎక్సెల్ సైజ్ వచ్చింది, ఇది ఎక్సెల్ సైజు, ఎక్సెల్ ఇది కరెక్టే వచ్చింది. నేను ఎప్పుడు ఫ్లిప్కార్ట్లోనే తీసుకుంటా, ఫస్ట్ టైం ఏజియోలో తీసుకున్నా, అదైతే వాపస్ ఇచ్చేసిన. ఒక్కసారి వేసుకొని అయితే చూస్తా ఎట్లుందో ఏమో. నచ్చిన తర్వాత అంటే మనకు వేసుకున్న తర్వాత పర్ఫెక్ట్ సైజు అంత బాగున్న తర్వాత మీకైతే షేర్ చేసుకుంటా. ఇక్కడ డ్రెస్ అయితే పర్ఫెక్ట్గా సైజ్ అయితే మంచిగా వచ్చింది. నాకు ఎక్సెల్ అంటే ఎల్ వస్తుంది, కానీ నేను ఎక్సెల్ ఒక నెంబర్ అయితే ఎక్కువ తీసుకుంటా. కొంచెం లెంత్ ప్రాబ్లం, కొంచెం లెంత్ ఎక్కువ ఉన్నట్టుంది, కానీ ఎక్సెల్ అంటే ఇంతే ఉంటుంది, ఎల్ అంటే కొంచెం ఇట్లా మీదికి ఉంటుంది. కానీ మనం కట్ చేసుకోవచ్చు కింద. ఒకవేళ మనకు లెంత్ ఎక్కువ ఉందనుకుంటే సైడ్లు అంతా కింద కట్ చేసుకొని ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవచ్చు. డ్రెస్ మాత్రం సూపర్ ఉన్నది, కంఫర్టబుల్ ఉన్నది, క్లాత్ కూడా మంచిగా ఉంది. ఐరన్ చేయాల్సి చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. నాకైతే బాగా నచ్చింది. బ్లూ కలర్ ఇష్టం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఒక్కసారి ఈ డ్రెస్ తీసుకోండి. మీకు కావాలంటే నేను ఫ్లిప్కార్ట్లో లింక్ అయితే ఇస్తా. ఏజియోలో తీసుకున్న ఇదే డ్రెస్సు లెవెన్ హండ్రెడ్లో పడ్డది. అదే ఫ్లిప్కార్ట్లో అయితే సెవెన్ ఫిఫ్టీ అట్లా పడుతుంది. డ్రెస్ మాత్రం సూపర్ ఉన్నది.
ఎప్పుడు కానీ మనం లావుగుంటే ఒక సైజు ఎక్కువనే తీసుకోవాలి, అప్పుడు మనం ఇంకొక సన్నగా కనబడతాం. పర్ఫెక్ట్ సైజ్ తీసుకుంటే లావు కనబడతాం. హ్యాండ్స్ కూడా మంచిగా వచ్చినాయి, త్రీ బై ఫోర్త్. దుప్పట కూడా మంచిగా వచ్చింది, బార్డర్ కూడా వచ్చింది గోల్డ్ లేస్లో, బ్లూ అండ్ గోల్డ్. మంచిగా ఉంది డ్రెస్ మాత్రం. ఇంకో డ్రెస్ వచ్చేసి నేను ఏజియోలో ఒక ఫోర్ డేస్ బ్యాక్ తీసుకున్నా. ఇది బ్లూ. ఇంకోటి ఒక మూడు నాలుగు డ్రెస్సులు అయితే ఆర్డర్ చేసిన, ఒక టూ థౌజండ్ బిల్ అయితే అయింది. అప్పుడు నేను క్యాష్ ఆన్ డెలివరీ తీసుకున్నా. కానీ నాకు అన్నీ కూడా సైజులు కరెక్ట్ రాలేదు. దాంతోపాటు క్లాత్ కూడా డిఫరెంట్గా వచ్చింది, బాగాలేకుండే. ఇది ఒక్కటి నచ్చింది, ఎక్సెల్ సైజు నేను అనుకున్న సైజే ఇచ్చిండు. ఒకవేళ కావాలంటే Flipkart తీసుకోండి. Flipkart తీసుకుంటే సెవెన్ ఫిఫ్టీలే పడుతుంది. ఇక్కడ ఏజియోలో వన్ థౌజండ్ రూపీ అట్లా పడింది. కానీ డ్రెస్ మాత్రం మంచిగా ఉంది. కలర్ ఇలాంటి కలర్ దొరకడం కూడా కష్టం. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది మనకు గోల్డ్తోని, చిన్న చిన్న చెమ్కీలు ఇచ్చిండు. క్లాత్ మంచి ప్యూర్ కాటన్లో వచ్చింది. నెక్ వచ్చేసి వి వి షేప్లో వచ్చింది. లేస్ కూడా దీనికి థ్రెడ్తోని స్టిచ్ చేసింది. డ్రెస్ మాత్రం మంచి కలర్ అన్నట్టు. ఇలాంటి కలర్ దొరకడం కూడా బాగా రేర్ అన్నట్టు. ఒకవేళ మీకు నచ్చితే చెప్పండి, నేనైతే లింక్ అయితే పెడతా. ఈ డ్రెస్ అయితే ఫుల్ హ్యాండ్స్, కొంచెం లూజ్ ఉంది. ఎక్సెల్ కదా, నాది ఎల్ సైజ్ కదా, ఇది ఎక్సెల్ సైజ్ కాబట్టి కొంచెం లూజ్ ఉంది. కొంచెం స్టిచ్ చేసి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా పక్ సైడ్లకు కూడా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కానీ డ్రెస్ మాత్రం డిఫరెంట్ కలర్, ఇలాంటి కలర్ వేసుకుంటే మాత్రం ఖచ్చితంగా లుక్ అయితే సూపర్ ఉంటుంది. కొద్దిగా ఫేర్ ఉన్న వాళ్ళు కూడా బాగా ఫేర్గా కనబడతారు. ఇలాంటి కలర్ దొరకడం కష్టం. ఒక్కసారి మీరు ఇది వేసుకుంటే కానీ అర్థం కాదు. తీసుకు మనం చూసిన దానికన్నా మనకు ఫోటోలో సరిగ్గా కనబడకపోయినా వేసుకున్న తర్వాత మాత్రం రిచ్ లుక్ వస్తుంది. ఖచ్చితంగా మీరు ఇది ట్రై చేయండి. ఎందుకంటే ఇది వీ నెక్తో ఉంది, వీ నెక్తో ఉంది కదా, సూపర్ ఉంటుంది. మీరు ట్రై చేయండి. నెక్ ఎప్పుడు రౌండ్గానే చైనీస్ కలర్లో వేసుకున్న వాళ్ళు ఒక్కసారి నెక్ వీ నెక్ ట్రై చేయండి. ఈ వీ నెక్ కూడా ఎక్కువ డీప్ లేదు, మంచిగా ఉంది. పాయింట్ కూడా మంచిగా ప్లా చిన్న పాయింట్ ఇచ్చిండు, మంచి కంఫర్టబుల్ ఉంది క్లాత్ కూడా. ఇక్కడైతే రెండు డ్రెస్సులు కూడా మీకు చూపిస్తున్నా, మంచిగా ఉన్నాయి రెండు డ్రెస్సులు కూడా. నచ్చితే ఖచ్చితంగా తీసుకోండి. ఇవైతే రౌండ్ నెక్ ఫ్రాక్ టైపే ఉంది. ఇక్కడ మనకు మిడిల్లా కుచ్చుల్లాగా వచ్చినాయి కాబట్టి ఈ త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ కొద్దిగా లేస్ ఇచ్చిండు అన్నట్టు. దుప్పటకు కూడా లేస్ ఇచ్చిండు. దుప్ప దుప్పటా బీడ కూడా కంఫర్టే కంఫర్టబుల్గానే ఉన్నది, అంత రఫ్గా ఏం లేదు. ఎందుకంటే మనకు దుప్పట వల్ల ఇరిటేషన్ లాగా కాకుండా స్మూత్గా ఇచ్చిండు. మంచిగా ఉంది డ్రెస్సు, డేరా మంచిగా ఉంటుంది.
ఇంకా ఈ డ్రెస్ మాత్రం సూపర్ ఉంది. ఇలాంటి క్లాత్ దొరకడం, ఇలాంటి కలర్ దొరకడం, ఇలాంటి క్లాత్ కాదు ఇలాంటి కలర్ దొరకడం అయితే బాగా రేరు. ఇక్కడైతే సైడ్కి ఇచ్చిండు కుచ్చులు. దీనికి సై ముందు ఫ్రంట్లో ఇస్తే దీనికి సైడ్ ఇచ్చిండు. ఫ్రంట్లో అయితే ప్లేన్కి ఇచ్చేసి వదిలేసి సైడ్లోకి ఇచ్చేసిండు. మంచిగా ఉంది వీ నెక్తో. ఇది దుప్పట కూడా మస్తు పెద్దగా వచ్చింది. మొత్తం ప్యూర్ కాటన్ అన్నట్టు. ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ పడింది. అజియోలో అయితే థౌజండ్ ఎబో ఉంది, Flipkart లో అయితే సెవెన్ ఫిఫ్టీ ఉంది. ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ.
మరి మీకు ఈ వీడియో, ఈ డ్రెస్సెస్ నచ్చినాయి అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా మరి రేపటి వీడియోలో కలుస్తాం. మరి మిమ్మల్ని అయితే అంతవరకు ఉంటా. మరి నమస్తే.